మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. యాకోబు గారు రాసిన లేఖ మొదటి అధ్యాయం పన్నెండో వచనం. శోధన సహించువాడు ధన్యుడు. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రము కలుగునుగాక. ఈ దినం దేవాతి దేవుడు మనందరితో ఈ వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మరి ఎవరైతే శోధన వచ్చినప్పుడు దాన్ని సహిస్తారో, భరిస్తారో, దాన్ని ఎదుర్కొంటారో ఖచ్చితముగా దేవుని వాక్యం సెలవిస్తుంది, వారు ధన్యులని చెప్తుంది. మరి ఆనాడు స్తెఫెను గారిని మనము ఒకసారి ఆలోచన చేస్తే, ఒకసారి ఆ వాక్యాలు మనము ధ్యానం చేస్తే, చదివితే అక్కడ గొప్పగా తన గురించి రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగాక. మరి పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారు స్టీఫెన్ గారు. అక్కడున్న జనసమూహము తనని ఒక పిచ్చివాని వలె చూస్తున్నారు. అదేవిధంగా తన్ని రాళ్లతో కొట్టి చంపాలని నిర్ణయం చేస్తున్నారు. అయినా కానీ స్టెఫెన్ గారు ఆకాశము తెరవబడుట, అందులో దేవుని కుమారుడు కుడి పార్శ్వమున కూర్చునుట చూస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగాక. అక్కడ వారు క్రూరముగా రాళ్లతో కొట్టి చంపాలని ఆలోచన చేస్తున్నారు. కానీ ఇక్కడ స్టీఫెన్ గారు మాత్రం దర్శనాన్ని చూస్తున్నారు, దేవుని చూస్తున్నారు. వారు కొడుతున్నా దాన్ని సహించారు. రాళ్లతో చంపాలని ఆలోచన చేస్తూ తలంపుతో ఉన్నవారు తన మీదికి రాళ్లను విసురుతున్నారు, చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. రాళ్లతో కొట్టి చంపారని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. నిజముగా మరి ఇక్కడ ఆ శోధన, ఆ శ్రమ, ఆ బాధ, ఆ దుఃఖము, ఆ వేదనను భరించారు. సంతోషముగా స్వీకరించి అక్కడ గొప్ప మాట పలికారు. యేసు ప్రభు వారు వారు ఏ మాట అయితే పలికారో ఆ మాటను స్టెఫెన్ గారు కూడా పలికారు. వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరు, వీరిని క్షమించమని. దేవునికి స్తోత్రం కలుగాక. ఈనాడు ఇతరుల ద్వారా మనకి ఒక శోధన, ఒక శ్రమ, ఒక బలహీనత ప్రవేశిస్తే మనము క్షమించాలి. క్షమించినప్పుడు ఖచ్చితముగా మనము ధన్యతలోకి వెళ్తాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, శోధన సహించువాడు ధన్యుడని చెప్తుంది. నిజముగా ఏ బాధ వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా, ఏ వేదన వచ్చినా, ఏ ఆందోళన వచ్చినా, ఎవరేమన్నా సరే ఆ శోధనను, ఆ యొక్క బలహీనతను మనము భరించినప్పుడు ప్రతిఫలం దేవుడు గొప్పగా మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగాక. ఈ దినం దేవుడు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు.
కొన్ని శ్రమలు, కొన్ని బలహీనతలు మనల్ని తాకుతాయి, మన వెంట పడతాయి. అప్పుడు మనము ధైర్యముగా నిలబడాలని, దేవుని మార్గంలో స్థిరముగా వాక్యముతో కట్టబడాలని మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ ఎవరైతే ఆ శోధనను సహిస్తారో, ఆ శోధనను ఎవరైతే తనది అని స్వీకరిస్తారో ఖచ్చితంగా వారు ధన్యతలవుతారని వాక్యం సెలవిస్తుంది. కనుక విశ్వాసంతో ప్రార్థన చేద్దాం, దేవుని అడుగుదాం, దేవునికి మొరపెట్టి ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, గొప్ప వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి, మీకు స్తోత్రం. శోధన సహించువాడు ధన్యుడని పలికి ఉన్నారు తండ్రి. అవును ప్రభా, ఎవరైతే ప్రభా ఇది శోధన అనుకోకుండా దీన్ని ఎవరైతే భరిస్తున్నారో, ఎవరైతే సహిస్తున్నారో వారు ధన్యులని చెప్తుంది ప్రభా. అవును ప్రభా, తెలిసి తెలియక ఎవరైనా ఏదైనా తప్పిదము ఆలోచనలు, తప్పుగా మాట్లాడడం, తప్పుగా ఉండడం, తప్పుగా ప్రవర్తించడం ఇలాంటివి జరిగినప్పుడు ప్రభా ప్రార్థిస్తుండగా మరలా వారి కుటుంబాలను ఆశీర్వదించమని ప్రభా, బలపరిచి సాయం చేయమని, మీరే మహిమ పొందుకోమని మా నాథుడు, మా రక్షకుడు, మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకుని నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడే ఉండునుగాక. ఆమేన్. God bless you one and all.